హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ లైనింగ్ అనేది ఫోల్డింగ్ మీద పెట్టేసుకున్నానండి. ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కి ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా ఒక కింద ఎడ్జ్ సమానంగా లేదు కాబట్టిగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ లైన్ ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి, సమానంగా ఉండేటట్టుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద ఒక పావు ఇంచు బ్యాక్ వచ్చేసి మనం నడుము బెల్ట్ అనేది పావు ఇంచు తీసుకుంటాం కదా, దానికోసం ఒక పావు ఇంచు అనేది మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఆది కొలత బ్లౌజ్ అనేది తీసుకోవాలండి. ఇలా ఆది కొలత బ్లౌజ్కి ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని బ్యాక్ సైడ్ నుంచి మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా ఫోల్డింగ్ మీద పెట్టేసిన తర్వాత టేప్ తీసుకొని టేప్ ద్వారా మనం ఈ చంక భాగం నుంచి ఈ చంక భాగానికి కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 21 ఇంచెస్ వచ్చిందండి. అలాగే పొడవు వచ్చేసి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ ఉంది కదా, ఈ బ్యాక్ డాట్స్ దగ్గరికి ఈ విధంగా చూసుకోవాలి. 12.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం కింద ఒక పావు ఇంచు ఖర్చు అనేది సమానంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్లో 21 అంటే మనకి దానికి డబల్ చేసుకుంటే 42 సైజ్ బ్లౌజు. ఇప్పుడు మనం 42లో మనం నాలుగో భాగం తీసుకోవాలండి. నాలుగో భాగం అంటే మనకి ఇక్కడ 10.5 ఇంచులు వస్తుంది. ఈ 10.5 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం నేను ఇక్కడ 1.5 ఇంచ్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ 12.5 ఇంచులు వచ్చింది. 12.5 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగు, అలాగే పైన మనకి షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచు కావాలి కాబట్టి హాఫ్ ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకుని ఈ విధంగా బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ చూసుకోవాలండి. నెక్ 2.5 ఇంచులు, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా చంక భాగం వచ్చేసి మనకి 6 ఇంచులకి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కొలుచుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ ఖర్చు ఉంది కదా మనకి, సైడ్ జాయింట్ ఖర్చుతోటి ఈ విధంగా ఇలా కొలుచుకున్నాం అనుకో మనకి సమానంగా వచ్చిందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది చాలా ఈజీగా. నెక్స్ట్ మనం ఇప్పుడు ఈ బ్యాక్ని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా మనకి పొడవు ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. నాకు ఇక్కడ 4 ఇంచులు వచ్చిందండి. ఈ 4 ఇంచులకి ఇలా కింది భాగంలో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను పాతొక్క 3 ఇంచులకి ఇలా డీప్ నెక్గా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు లైనింగ్ మీద మనం ఏ విధంగా డ్రా చేస్తున్నామో అదే విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ రౌండ్ నెక్ అనేది షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ చంక రౌండ్కి 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఆది కొలత బ్లౌజ్కి చంకా భాగం కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చంకా భాగం లాస్ట్ కుట్టు ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి కొలుచుకోవాలి. మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇలా మనకి కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ వేస్తున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ వచ్చేసి ఇక్కడ మనం ఫిట్టింగ్ అనేది ఉంది కదా మనకి ఫస్ట్ లైను, ఆ లైన్ దగ్గర నుంచి మనకి ఎంత పొడవు ఎడల్పు వచ్చిందో దానికి సగానికి కొలుచుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. లేదా మీకు అర్థం కావాలంటే షోల్డర్కి సెంటర్ పాయింట్ నుంచి కూడా చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా నేను ఇక్కడ కటింగ్ అనేది చేస్తున్నాను. చాలా ఈజీగా కటింగ్ అనేది నేర్చుకోండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, షోల్డర్ జారుతుంది అనుకున్న వారికైతే కొంచెం ఒక పావు ఇంచు మందం ఈ విధంగా కొంచెం క్రాస్గా కట్ చేయండి నెక్ సైడ్కి, అప్పుడే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. హ్యాండ్ కటింగ్ వచ్చేసి ఆల్రెడీ మనకి ఫోల్డింగ్ మీద ఉంది. మళ్ళీ దీనికి మనం 4 ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ మనకి చివర ఎడ్జిన సమానంగా లేదు కాబట్టి ఇలా స్ట్రైట్గా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మనం హ్యాండ్ ఆది కొలత బ్లౌజ్కి హ్యాండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌను, హ్యాండ్ లూజు ఈ మూడు చూసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా మీరు కటింగ్ అనేది చేసుకుంటారు. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ డౌన్ ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే 3 ఇంచులు 3.5 ఇంచులు అయితే ఉంటుందండి తప్పకుండా. మనం హ్యాండ్ బ్లౌజ్ కొలత బ్లౌజ్ని చూసుకుంటూ హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లోతుని కూడా నేను డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం డ్రా చేసుకున్నట్లుగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతుని కూడా తీసేస్తున్నాను. ఒక సైడ్ వైపు నుంచి మనం డబల్ ఫోల్డింగ్ మీద ఓపెన్ చేసుకొని హ్యాండ్ లోతుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఇది క్రాస్ కటింగా లేదా స్ట్రైట్ కటింగ్ అనేది ఫస్ట్ మనం ఆది కొలత బ్లౌజ్కి ఎలా ఉందో చెక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఆది కొలత బ్లౌజ్ తోటి మనం క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టిగా మనం బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టిగా మనం ఈ బ్యాక్ పార్ట్ని కూడా మనం క్రాస్గా పెడితేనే మనకి క్రాస్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్లుగా ఫాలో అవ్వండి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి చుట్టూ. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ కోసం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి హాఫ్ ఇంచు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే మార్కింగ్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ మనం 2 2 ఇంచెస్ అనేది తగ్గించుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచులు అనేది తగ్గించుకొని ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మనకి కింద లైన్ ఉంది కదా, ఈ కింది లైన్ భాగం నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనకి పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకొని ఇక్కడ నుంచి మనం మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి 2 ఇంచెస్ ఎందుకు తగ్గించుకున్నాం అనుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి క్రాస్ పట్టి అనేది వస్తుంది కాబట్టి దానికోసం 2 ఇంచెస్ అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి సైడ్ నుంచి మనకి నెక్ అనేది కరెక్ట్గా ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్గా డ్రా చేసుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో అనేది తప్పకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్రాస్ పట్టీని కట్ చేసుకుందాం. క్రాస్ పట్టి కోసం మనకి ఇక్కడ క్లాత్ లైనింగ్లో మనకి క్లాత్ మిగిలితే డబల్ ఫోల్డింగ్ మీద చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఉక్సు పట్టి సైడ్ నుంచి 3.5 ఇంచులకి, సైడ్ జాయింట్ సైడ్ నుంచి 3 ఇంచులకి తీసుకొని ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులకి తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీగా క్రాస్ పట్టి అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టి మనం ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. మనకు వచ్చేసి ఇక్కడ లైనింగ్ అనేది రెడీ అయిపోయింది. మెయిన్ క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ మీద డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని ముందు మనం హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం. హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ నాకు బార్డర్ వచ్చిందండి. ఇలా 2 సైడ్ బార్డర్ వచ్చినప్పుడు మనం 2 సైడ్గా కూడా కట్ చేసుకోవచ్చు క్లాత్ ఎక్కువ ఉంటే. నేను ఇక్కడ వన్ సైడ్కే మనకి సరిపోతుంది కాబట్టి నేను వన్ సైడ్కే ఇలా హ్యాండ్ని కట్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కూడా మనం ఫోల్డింగ్ సైడ్ వైపున పెట్టేసుకోవాలి. ఓపెన్ సైడ్ కాకుండా ఫోల్డింగ్ సైడ్ వైపున పెట్టేసుకొని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉండేటట్టుగా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. మనకి ఇదే క్లాత్లో మిగిలిన క్లాత్లోనే మనం లైనింగ్ క్రాస్గా కట్ చేసుకున్నాం కాబట్టి మెయిన్ క్లాత్ కూడా క్రాస్గానే పెట్టుకొని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఖర్చుతోటి ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే క్లాత్లో మనకి కింద బార్డర్ అనేది మిగిలిందండి. దీంట్లో మనం క్రాస్ పట్టి అనేది ఇదే బార్డర్ని మనం క్రాస్ పట్టీలో కట్ చేసుకోవాలి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. Bye friends.
సరే ఫ్రెండ్.